ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
బ్రేక్ న్యూస్ చూస్తున్నాం manamtv స్క్రీన్ పై. తెలంగాణ రాజకీయాల్లో నిఖార్సైన గొంతుగా పేరుగాంచిన జీవన్ రెడ్డి ఒక్కసారిగా అస్వస్థకు గురయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన నిమ్స్ హాస్పిటల్లో ఐసీయూలో స్పెషల్ కేర్ యూనిట్లో ఆయన చికిత్స తీసుకుంటున్నారు. గత కొద్ది రోజులుగా ఆయనకు హెల్త్ సరిగా సహకరించకపోవడంతో కుటుంబ సభ్యులు ఇంటి దగ్గరే డాక్టర్లు చూపించారు. సో అయినా సరే తగ్గకపోవడంతో వెంటనే ఐసీయూకి, నిమ్స్ ఐసీయూకి షిఫ్ట్ చేశారు. ఒకసారి మనం చూసుకోవచ్చు విజువల్స్ లో. నిజంగా తెలంగాణ రాజకీయాల్లో ఆయన నిఖార్సైన గొంతుగా పేరుగాంచారు జీవన్ రెడ్డి. నిత్యం ప్రజల్లో ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే ఆయన ఒక్కసారిగా తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. వాంతులు, విరోచనాలతో బాధపడుతున్న ఆయనకు కొద్ది రోజులుగా ఇంటి వద్దే చికిత్స అందించిన ఆయన కోలుకోకపోవడంతో మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ నిమ్స్ తరలించారు. ప్రస్తుతం నిమ్స్ హాస్పిటల్లో వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారు జీవన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన వెంటనే హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్కి తరలించారు కుటుంబ సభ్యులు. సో ఆయన ఇప్పటికే మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ ఆయన్ని పరామర్శించారు. ఆయనకి బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వాలంటూ కూడా ఆయన వైద్యులతో మాట్లాడిన పరిస్థితి. జీవన్ రెడ్డి ప్రస్తుతం తీవ్రమైన వాంతులు, విరోచనాలు బాధపడుతున్నారు విరోచనాలతో. సో ఆహారం వికటించడం లేదా ఇన్ఫెక్షన్ కారణంగా ఈ సమస్య తలెత్తి ఉండొచ్చని కూడా వైద్యులు ప్రాథమికంగా భావిస్తున్న పరిస్థితి. సో ఇంట్లోనే ప్రాథమిక చికిత్స తీసుకున్నప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో కుటుంబ సభ్యులు కాసంత ఆందోళనకు గురై వెంటనే హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్కి తరలించారు. సో అలాగే ఆయనకు డిహైడ్రేషన్ రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ప్రస్తుతం ఆయన ఆరోగ్యం పరిస్థితి స్థిరంగానే ఉందని వైద్యులు స్పష్టం చేశారు. జీవన్ రెడ్డి ఆసుపత్రిలో చేరారనే వార్త తెలియగానే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిమ్స్ హాస్పిటల్కి చేరుకుంటున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న ఆయన ప్రజలతో మమేకమయ్యే నేతగా మంచి గుర్తింపు పొందారు. ఆయన త్వరగా కోలుకోవాలని, మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి రావాలని రాష్ట్ర మంత్రులు, సీనియర్ నాయకులు ఆకాంక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆయనకు అందుతున్న చికిత్సపై నిమ్స్ వైద్యులు ఎప్పటికప్పుడు బులెటిన్ విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ వార్త చదివే టైంకి అయితే ఎలాంటి బులెటిన్ అప్డేట్ లేదు. కేవలం ఆయనకి వాంతులు, విరోచనాలతో మాత్రమే ఆయన చేరారంటూ హాస్పిటల్లో అక్కడ వైద్యులు, వైద్యాధికార బృందం చెప్తున్న పరిస్థితి. మరికొద్దిసేపట్లో దీనికి సంబంధించిన అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. సో జీవన్ రెడ్డి ఆరోగ్యం గురించి మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి.